మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం అంటారు. ఇంతకన్నా కళకు గొప్ప నిర్వచనం, లక్ష్యం మరొకటి ఉండదేమో. ప్రజా కళల లక్ష్యం ప్రజల్లో చైతన్యం, సామాజిక అసమానతలు లేకుండా చేయడం. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మనకు తెలంగాణ ఉద్యమాలన్నా, తెలంగాణ ఉద్యమ గీతాలన్నా, పాటలన్నా గుర్తొచ్చే పేరు గద్దరన్న. కేవలం గద్దరన్నను గద్దరన్నా అని పిలుచుకోం మనం, యుద్ధనౌక గద్దరన్న అని పిలుచుకుంటాం. ఎందుకు ప్రజా కళాకారులకు కూడా రాజముద్ర పడాలి అంటే సినిమానే ఎందుకు అంతిమ లక్ష్యం అవుతుంది అంటే, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అనే ఒక జైలు గోడల మధ్య కళాకారుని బంధిస్తేనే అది పేరు ప్రఖ్యాతులను తీసుకొచ్చి పెడుతుందా? ఇన్నేళ్ల పాటు ప్రతి మనిషి పాటను ఇష్టపడేవాడు, ఉద్యమాన్ని ఇష్టపడేవాడు, విప్లవాలను ఇష్టపడేవాళ్ళు తమ గుండెల్లో గద్దరన్నకు ఏ సినిమా బ్యాక్గ్రౌండ్ ఉందని గుండెల్లో దాచిపెట్టుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు ఒకటే రిక్వెస్ట్, మీరు గద్దరన్నకు సముచిత స్థానాన్ని కల్పిస్తున్నాం అనుకుంటూ ఆయన ఎక్కడో తక్కువ చేస్తున్నారేమో అనిపిస్తుంది నాలాంటి వాళ్ళకి. ఎందుకంటే నేను ఇవాళ కేవలం ఒక యాంకర్గా ఇక్కడ కూర్చోలే, ఒక విప్లవకారుడి కూతురుగా నా అభిప్రాయాన్ని చెప్తున్నా. ఎందుకంటే ఏ రచయిత అయినా, ఏ కళాకారుడైనా, ఏ ఉద్యమకారుడైనా, ఏ విప్లవకారుడైనా అంతిమంగా ప్రజల మధ్య ఎవరైతే దోపిడీకి గురవుతున్నారో, ఎవరైతే అసమానతల మధ్య ఉన్నారో వాళ్ళ మధ్య తన మాట పాట సజీవంగా ఉండాలని కోరుకుంటారు. కానీ సంపన్న వర్గంగా చెప్పబడి చాలా మంది చేత పని చేపించుకొని కోట్లాదిగా దండుకొని ఒక కార్పొరేట్ వ్యవస్థగా చెప్పబడి చాలా మందికి మంచి అభిప్రాయం లేని సినిమాల వల్ల కూడా మంచి సందేశాలు అందలేదా అంటే ఖచ్చితంగా అందింది. సినిమా మన పేరు ప్రతిష్టల్ని ప్రపంచవ్యాప్తం చేసింది, అదంతా ఒక కోణం. కానీ ఉద్యమాల కోణంలో ఎప్పుడు ఇది సినిమాకు ఉద్యమాలకు కొంచెం ఒక గ్యాప్ ఉంటుంది. అట్లాంటి ఒక ప్రజా కళాకారుణ్ణి, విప్లవకారుణ్ణి, ఉద్యమకారుణ్ణి సినిమాకు అటాచ్ చేసి గద్దర్ అవార్డ్స్ ఇవ్వడం మీరు ఆయనకు గొప్ప స్థానాన్ని ఇస్తున్నాం అనుకుంటున్నారేమో కానీ కాదని చాలా మంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అంటే ఇప్పటి వాళ్లకు తెలిసిన మలిదశ ఉద్యమం కాదు, తొలిదశ ఉద్యమం నుంచి తెలంగాణ అస్తిత్వం కోసం పోరాడుతూనే ఉన్నది. అటువంటి పోరాటంలో ప్రజలకు సమానత్వం అందించడంలో ఎంతో మంది విప్లవకారులు, ఉద్యమకారులు రక్తతర్పణం చేసిర్రు, ప్రాణత్యాగం చేసిర్రు. అందులో భాగంగా గద్దరన్న చచ్చిపోయేదాకా గద్దరన్న ఒంట్లో ఒక తూటా కూడా మిగిలిపోయింది. ఆయన తూటాను ఆయన విప్లవాలకు గుర్తుగా మోసుకుంటూ తిరిగారు. అటువంటి గద్దరన్నకు ఒక సినిమా కొరియోగ్రఫీ అవార్డు గద్దరన్న, లేదా ఒక బీజిఎం గద్దరన్న, ఒక డ్యాన్సర్కి గద్దరన్న అవార్డు అంటే ఎక్కడైనా పొంతన మాకు ఎందుకో గద్దరన్న తగ్గుతున్నాడేమో అనిపిస్తుంది. గద్దరన్నకు అది కాదు, గొప్ప ప్రజా కవులకు గద్దరన్న పేరు మీద అవార్డు ఇవ్వండి, గొప్ప ప్రజా కళాకారులకు గద్దరన్న పేరు పేరు మీద అవార్డు ఇవ్వండి, ఉద్యమకారులకు ఇవ్వండి, కవులకు ఇవ్వండి, రచయితలకు ఇవ్వండి. ఏం తెలంగాణలో కరువు పేర్రా, కుట్క పేరు ఏం లేకుండా అయిందా? ఎందుకు ఒక సినిమా పుష్ప లాంటి సినిమాకు అవార్డు వచ్చింది? సినిమా యాంగిల్లో అది గొప్ప సినిమా, అస్సలు కాదనలేము. టెక్నికల్ వాల్యూస్ ఉంటాయి, అవన్నీ వేరే లెక్కలు. దానికి అల్లు అర్జున్ గారికి గద్దరన్న అవార్డు అంటే ఎక్కడో ఇవి రెండు వేరు వేరు చక్రాలు, ఇదొక సపరేట్ చక్రం, ఇదొక సపరేట్ చక్రం. వీటిని ఎందుకు కలవని వాటిని కలిపే ప్రయత్నం చేస్తున్నారో అర్థమైతలేదు. పాయసంలో చక్కెర వేస్తే బాగుంటది, పప్పులో ఉప్పే వేస్తే బాగుంటది. ఇవి రెండు విడివిడి వాటిని తీసుకొచ్చి కలగపులగం చేస్తే దేని విలువైనా ఉండకుండా పడిపోతుంది. సినిమాకు సేవలు అందించిన ఎంతో మంది గొప్ప వాళ్ళు సినిమా రంగంలో ఉన్నారు. దశాబ్దాల సినిమా చరిత్రను అత్యున్నతంగా తీసుకుపోతున్న వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళ పేరు మీద మీరు సినిమా అవార్డులు పెట్టుండి ఎవరు వద్దన్నారు? గద్దరన్న పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది కవులు, కళాకారులు ఇప్పటికీ ప్రజల కోసం తప్పిస్తున్న వాళ్ళు ఉన్నారు. పెట్టుండి గద్దరన్న లాంటి వ్యక్తి మీద అవార్డు పెడితే ఇప్పుడు వస్తున్న నవతరంలో కవులు, కళాకారులు అసలు ఎవరు గుర్తిస్తారు, ఎందుకు వచ్చిన పాటలు అనుకునే వాళ్ళు ఉద్యమం వైపు వస్తారేమో, చైతన్యం వైపు వస్తారేమో, అన్న అవార్డుకు ఒక స్ఫూర్తినిస్తదేమో, గద్దరన్న జీవితాన్ని చదువుకుంటారేమో కదా. ఏ సినిమా కోసం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి, అందులో కెమెరా డిపార్ట్మెంట్ నుంచి మొదలు పెట్టుకుంటే కొరియోగ్రఫీ దాకా, ఫైటింగ్ దాకా, వీటికి గద్దరన్న ఉద్యమాలకు పొంతన లేదు. దయచేసి గద్దరన్నను మేము ఎప్పటికీ ప్రతి ఉద్యమం, not only Telangana ఉద్యమం, పొడుస్తున్న పొద్దు మీద అని కాదు, బండెనక బండి గట్టి లాంటి నిజాం దొరలకు వ్యతిరేకంగా రాసి గన్ను బట్టి అడవిలోకి పోయి పెన్ను బట్టి ప్రజల మధ్య పాట రాసిన గద్దరన్నను ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కు దయచేసి బిగించకండి. గద్దరన్న అవార్డ్స్ సినిమాకి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఎందుకంటే మా నాన్న బతుకున్నా కూడా ఆయన సినిమా వాళ్లకు నీ పేరు మీద అవార్డు ఇస్తామంటే అప్పుడు కూడా మళ్ళీ ఒక ఉద్యమం చేసేటాడేమో. అందుకే ఆయన పేరు మీద కవులకు, కళాకారులకు, ప్రజల కోసం ఎవరు పాట రాస్తున్నాడో, ప్రజల కోసం ఎవరు పరితపిస్తున్నారో, ప్రజల కోసం ఎవరు కవిత్వం రాస్తున్నారో వాళ్ళని ఏరి కోరి అవార్డులు ఇస్తున్నాం. గద్దరన్న కూడా అట్లనే ప్రజల కోసం తప్పించే ఎంతో మంది ఉద్యమకారులు ఉంటారు, సామాజికవేత్తలు ఉంటారు. ఏ చైతన్యం మళ్ళీ పుడుతుందని భయమా ప్రభుత్వాలకు? ఉద్యమాలు పుట్టుకొస్తే ప్రభుత్వ అస్తిత్వాలు దెబ్బతింటాయని భయం అవుతుందా? ఎందుకు ప్రజా ఉద్యమాల గొంతుకను తీసుకుపోయి దానికి సినిమా రంగును పులిమే ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకు ఒక ఒక ప్రజల అస్తిత్వాన్ని, ప్రజల గళాన్ని తీసుకుపోయి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అనే ఒక గోడల మధ్య ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు? మా గద్దరన్న సినిమాల్లో పాడుడు అనేది సినిమాలకు అదొక యాడ్ ఆన్ అవుతుంది, అదొక గొప్ప గొప్పతనాన్ని క్రియేట్ చేస్తుంది తప్ప గద్దరన్నకు కొత్తగా సినిమా వల్ల వచ్చే పేరు ప్రతిష్ట ఏం ఉండదు. ఎందుకంటే ఇవాళ ప్రజా కవిత్వాన్నో, ప్రజా కళల్లో, ప్రజా కళాకారుల్లో, గాయకుల్లో వెతుక్కుంటూ సినిమా కిందికి దిగొచ్చింది. కానీ సినిమా కోసం ఈ కళాకారులు మెట్లెక్కి మెట్లెక్కి పాకులాడిన చరిత్ర లేదు తెలంగాణలో. మీరు అటువంటి గద్దరన్నను, అటువంటి వ్యక్తిని ఇవాళ ప్రజల ప్రజల గొంతుకుని ఎవరైతే ఎత్తుకున్నారో వాళ్ళందరి కోసం సినిమా దిగొచ్చింది. ఇది చరిత్ర చెప్పిన నిజం. జానపద గొంతుకుల కోసం సినిమా మెట్లు దిగొచ్చింది కిందికి. ఇది సినిమా, ఇది చరిత్ర చెప్పిన నిజం. ఎందుకు అటువంటి వాళ్ళను మీరు అక్కున చేర్చుకున్నట్టుగా చేసి ఆయనకు ఒక గౌరవాన్ని ఇచ్చిన ప్రయత్నం చాలా తప్పిది. మీరు గత ప్రభుత్వం గద్దరన్నను నిర్లక్ష్యం చేసి నేను గౌరవం ఇయ్యలేదని చెప్పి మేము నెత్తిన పెట్టుకుంటున్నామనే ఒక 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 గొప్పతనాన్ని చూపించుకోవడం కోసం మీరు గద్దరన్న పేరిస్తే అది గద్దరన్నకి ఇచ్చే గౌరవం కాదు. గద్దరన్నతో తెలంగాణ ఉద్యమాల్లో ఆయన ఊరు వాడ ఇల్లు ఇల్లు ఆయన గొంగలు పెట్టుకుని కట్టబట్టుకుని పాటలు పాడుకుంటూ తిరిగిండు. ఆయనతో అనేక మంది మాలాంటి వాళ్ళం ఆయన అడుగుల్లో అడుగు వేస్తూ నడిచినాం.
ఆయన ఇది కోరుకోడు, కోరుకోలేదు. ఇప్పుడు గద్దరన్న తిరిగి వచ్చినా కూడా నా పేరు మీద సినిమా అవార్డుల సినిమా సినిమాలకు అవార్డులు ఎందుకు ఇచ్చారని అంటాడు ఆయన. ఎందుకంటే అది ఆయన లక్షణం కాదు. ఆయన బ్రతికింది చివరి వరకు ఆయన గొంతు ఎవరి కోసం పాడింది అంటే ప్రజల కోసం పాడింది. అటువంటి ప్రజల కోసం తప్పించే వాళ్ళకి ఇయ్యండన్నా రేవంత్ అన్న మీకే చెప్తున్నాం, ఇది ఆయనకి ఇచ్చే అవార్డు కాదన్న. అంటే ఆయన పేరు మీద అవార్డులు ఇచ్చి మీరు గొప్పగా చేస్తలేరు. సినిమా రంగం అంటే ఖచ్చితంగా అందులో అదొక బిజినెస్. మనం పెట్టుబడి పెడతాం, ఓ వంద కోట్లు పెడితే నూట పది కోట్లు రావాలి, ఒక కోటి పెడితే కోటి పది లక్షలైనా రావాలి. అక్కడ పక్తు ninety nine point nine nine percent ఏ నారాయణమూర్తి గారు అసలు సినిమాలో పక్కన పెడితే పక్తు అది కమర్షియల్ బిజినెస్. బిజినెస్ కు తీసుకుపోయి మీరు ఒక గొప్ప ప్రజా ఉద్యమకారుడి పేరు ఎట్లా పెడతారు? దీన్ని దయచేసి ఆడియన్స్ అంతా కూడా చాలా మంది దీన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది గుడ్డిగా కాంగ్రెస్, మేము కాంగ్రెస్ ని వ్యతిరేకిస్తలేము, ఈ ప్లీజ్ మా గద్దరన్నకు ఇట్లాంటి పని చేయకుండా అంటున్నాం అంతే. ఇది ఇది మీరే ఆలోచించండి. బిజినెస్ అవార్డ్స్ ఒక రకంగా సినిమా బిజినెస్ కాదు, సేవ అని చెప్తారా మీరు? కాదు. అది వాళ్ళ పైసలు పెడితే తెల్లారి ఎండ్ ఆఫ్ the day డబ్బులు రావాలి. ఏ సినిమాకు డబ్బులు రావు, అన్ని ఫ్లాప్ లో ఉన్నాయి, మొత్తం లాస్ అవుతుందంటే నిర్మాతలు రెండో సినిమా మూడో సినిమా తీయరు. కనుక ఖచ్చితంగా అవునన్నా కాదన్నా అది బిజినెస్. స్వచ్ఛందంగా ప్రాణత్యాగానికి సిద్ధపడి గన్ను పట్టుకొని అడవుల్లోకి పోయిన గద్దరన్నకు పెట్టుబడి పెట్టి లెక్కలు చూసుకొని సినిమా అవార్డులకి ఏమైనా పొంతనున్నదా? నన్ను విమర్శించే వాళ్ళు విమర్శించనీ గాక, ఉద్యమాలకు సంబంధం ఉన్న బిడ్డగా, ప్రజా సమస్యలతో పోరాడిన కుటుంబంలో బిడ్డగా, నేను గద్దరన్న దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా ఖచ్చితంగా ఇది గద్దరన్న కూడా హర్షించడు. గద్దరన్న చుట్టూ కూడా రాజకీయాలు చేసుడు బంద్ చేయండి. గద్దరన్న అవార్డుని ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఒక ఇగోకు పోయో మేము పెట్టినాం కదా మళ్ళీ తీసేస్తే ఎట్లానో వద్దు. ఇగో ప్రజలందరూ ఎప్పుడు అర్థం చేసుకుంటారు, ఇందులో ఇగో లేదు. ఎందుకో గద్దరన్నకి ఇది కాకుండా ప్రజా కళాకారులకు, ఉద్యమకారులకు, ఇట్లాంటి వాళ్లకు గద్దరన్న పేరు మీద అవార్డులు ఇస్తామని ఇప్పటికైనా చెప్పండి. ఎందుకంటే అందరూ బయటికి చెప్తలేరు కావచ్చు, కానీ చాలా మంది మనసులు ఇదే విషయం బాధపడుతున్నారు. ఈవెన్ సినిమా వాళ్ళకు కూడా సినిమా రంగంలో సేవ చేసిన ఎంతో మంది ఉన్నారు కదా, ఆయన పేరు మీద మాకు అవార్డులు ఏంటంటున్నారు. ఎందుకంటే సినిమాను మనం తక్కువ చేయలేము. సినిమా అనేది సపరేట్ ఒక ఇన్కమ్ సోర్స్, దానివల్ల ఆదాయం ఉంది, పన్నులు కడుతున్నారు. అది మన దేశ ఖ్యాతిని సినిమా రంగంలో ఆ వైజ్గా, ఎంటర్టైన్మెంట్ వైజ్గా ప్రపంచవ్యాప్తంగా తీసుకుపోయిన వాళ్ళు ఉన్నారు. అది సపరేట్ జోన్. దాంట్లో సేవలు అందించిన వాళ్ళకి పేరు పెట్టుండి వాళ్ళు ఖుషి అవుతారు, ఆ ఇచ్చిన వాళ్ళకి కూడా పేరు ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఆనందంగా ఉంటది. ఎందుకు సంబంధం లేని ప్రజా ఉద్యమాలకు సంబంధించి ఒక గొప్ప జనం సంపద, జనం ఆస్తది, ఆ ఆస్తిని తీసుకుపోయి మళ్ళీ మీరు ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ ఉన్న వాళ్ళ దగ్గర పెట్టే ప్రయత్నం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో ఇది హర్షణీయం కాదు. ఆ వేదిక మీద ఆయన పాటలకు దక్కిన గౌరవం, ఆయన ఉద్యమ పాటలు అవి, నిజాం పాలనకు వ్యతిరేకంగా వచ్చిన గుండె నొప్పి నుంచి వచ్చిన పాటలు అవి, వాటిని కమర్షియల్ హంగులతో మేకప్ల మధ్య, లైటింగ్ల మధ్య డాన్సులు చేస్తూ పాడే పాటలు అయితే కావవి. ఇవి ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా మంచిదే కానీ గద్దరన్నది కాదు. గద్దరన్న ఆకలి కోసం పోరాడిన వ్యక్తి, ప్రజల మధ్య ఉన్న వ్యక్తి. దయచేసి ఆయన్ని ప్రజల మధ్యనే ఉంచుండి, ప్రజల కోసం పోరాడుతున్న వాళ్ళ మధ్య ఉంచుండి, ఆయన పేరును చిరస్థాయిగా అట్లా ఉంచనీయండి. ఆయన చరిత్రను తుడిపేసే ప్రయత్నం చేయొద్దు. ఇవాళ సినిమా వాళ్లకు గద్దరన్న అవార్డ్స్ ఇస్తే భవిష్యత్ తరాలకు ఇరవై ఏళ్లకో ముప్పై ఏళ్లకో నలభై ఏళ్లకో గద్దర్ అనే వ్యక్తి సినిమాల్లో ఏవో సేవలు అందించినట్టున్నాడు, అందుకే సినిమాలోకి ఇచ్చారు అనుకుంటారు. ఈ చరిత్ర చెప్పేటాళ్ళు కరువు అవుతారు. కనుక చరిత్ర తుడిచివేయబడుతుంది. కనుక గద్దరన్నను ప్రజా మనిషి ఉంచుండి, ప్రజా కళలకు పాటుపడే వాళ్ళ చుట్టూ ఆయన ఉండనీయండి. దయచేసి ఇది ఇది తెలంగాణ గవర్నమెంట్ మా రిక్వెస్ట్.